రమేష్ ఇటు వచ్చేయండి బాబు ఒకసారి. మరి ఈరోజు
ఆనందం అటువంటి ప్రోగ్రాం పెట్టుకున్నాం కాబట్టి ప్రతి అలాగే కార్యక్రమం అయిన వెంటనే జిల్లా అధ్యక్షులందరూ ఎవరెవరైతే జిల్లా అధ్యక్షులు పలు నియోజకవర్గాల నుంచి వచ్చారో వాళ్ళందరితో కలెక్టర్ గారికి ఒక మెమరాండం రెడీ చేసాం. ఆ మెమరాండం ఇచ్చారో ఏదైతే ఫీజు రియంబర్స్మెంట్ చేస్తామని హామీ గవర్నమెంట్ పద.
నియోజకవర్గం నుంచి యూత్ ఐకాన్ సింహాద్రి వికాస్ గారిని మాట్లాడవలసిందిగా కోరుచున్నాం. అన్నా.
అని పేరిట చంద్రబాబు నాయుడు గారు యువతకి, నిరుద్యోగ యువతకి మూడు వేల రూపాయలు చూసుకుంటే రాజశేఖర రెడ్డి రాజశేఖర రెడ్డి గారు చదువుతారు. పద్నాలుగు ఎన్నికల్లో అయితే ఇలాగే అని అర్థమైపోయే పథకం ఇది. కాకపోతే యువతను మోసం చేయటం మరి వర్గం ఏమన్నా ఉందంటే అది యువతే. మహా అయితే ఓ మంచి సూపర్ సిక్స్ ఎప్పుడు లక్షలు మీకు వచ్చేస్తాయని చెప్పి ఇంటింటికి తిరిగి చెప్పేవారు.
ఉద్యోగం ఇవ్వని పరిస్థితుల్లో మూడు వేల రూపాయలు చొప్పున నిరుద్యోగ భృతి ఇస్తానని చెప్పి వారికి మోసం చేసి, అట్లానే హాస్టల్స్లో ఉన్న విద్యార్థులకు రియంబర్స్మెంట్ ఇవ్వక, అలాగే స్టూడెంట్స్కి ఫీజు రియంబర్స్మెంట్ ఇవ్వక, ఇలా అనేక రకాలుగా యువతను మోసం చేసి ఇవాళ వాళ్ళు స్కూల్కి వెళ్ళాలన్నా లేకపోతే కాలేజ్కి వెళ్ళాలన్నా చదువుకోవాలంటే భారం అయ్యే పరిస్థితి నుంచి ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ప్రతి తల్లి కూడా వారి బిడ్డల్ని స్కూల్కి పంపించాలన్నా లేదా కాలేజీకి పంపించాలన్నా ధైర్యంగా మా వెనకాల జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు, వారు కడతారు ఫీజు అనే ధైర్యంతో ఆ రోజు కాలేజీలకి బడికి పంపించే పరిస్థితి నుంచి ఈ రోజు బడికి పంపించాలన్నా లేదా కాలేజీకి పంపించాలన్నా వారి యొక్క ఫీజు ఎవరు కడతారని దిక్కు తోచని పరిస్థితుల్లో ఈ రాష్ట్రంలో ప్రజానికం ఉందని సందర్భంగా తెలియజేస్తున్నాను.
డైరెక్ట్ పార్టీ తరఫున సార్కి ఇవ్వడం కలెక్టర్ గారు లేరు సార్. యువజన విభాగం తరఫున వైఎస్ఆర్ కాంగ్రెస్ యువజన విభాగం మన ఫీజు రియంబర్స్మెంట్ అమలు అవ్వాలి సార్. అట్లాగే నిరుద్యోగ భృతి ఏదైతే మూడు వేలు ఇస్తాను దాని గురించి వాళ్ళు ముందర రండి అన్న, కొద్దిగా వెనక్కి వెళ్తారా?
కొంచెం వెనకరమ్మా.
కొద్దిగా ఎత్తలేగలవా?
చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి ఎక్కి సంవత్సరం అవుతున్నా మనం మనం సాధించిన ఘనత ఏమన్నా ఉందంటే ఇంతవరకు అరవై ఏళ్ళు వచ్చిన వాళ్ళు కొత్త పెన్షన్ లేవు. రే ఇంటికి వచ్చే రేషన్ బియ్యం రోడ్డు మీదకి వెళ్ళి తీసుకోవాల్సిన పరిస్థితి. ఎప్పుడూ టైంకి విడతల వారీగా పడే ఫీజు ఈరోజు ఇంతకీ కాలేజీకి వెళ్ళని పరిస్థితి, వాళ్ళు ఎగ్జామ్ రాయనివ్వనని స్టూడెంట్స్ని తోసేసే పరిస్థితి. ఇక గవర్నమెంట్ స్కూల్ పరిస్థితి అయితే ఇక చెప్పనవసరం లేదు. ఈరోజు మనం సాధించిన ఘనత ఏమన్నా ఉందంటే ప్రజల్ని కష్టాల పాలు చేయడం తప్పితే ఎక్కడా లేదు. అబ్బా ఎరగతీసి ఏమన్నా సాధించామా అంటే మనం చేసే అప్పులు, పెంచిన కరెంటు ఛార్జీలు, పెంచిన నిత్యావసర సరుకుల ధరలు.
మరి ఇప్పుడు పెనమలూరు నియోజకవర్గం.
మళ్ళీ అధికారం ముందు మనం చేసిన ప్రోగ్రాంలు ఏంటి? బాదుడే బాదుడని జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో మనం చేసి ఈరోజు మన ప్రభుత్వం వచ్చిన సంవత్సర కాలంలో చేసింది ఏంటి?
సభాధ్యక్షులు మన కలెక్టర్ గారికి, యువత అధ్యక్షులు, అలాగే ఇక్కడికి విచ్చేసిన మన వైఎస్ఆర్ కుటుంబ సభ్యులకి, నాయకులకి, కార్యకర్తలకి అందరికీ నా శుభాకాంక్షలు తెలుపుకుంటూ, ఈరోజు ఇంత పెద్ద ఎత్తున ఈ ప్రోగ్రాం చేయడానికి జగనన్న
బాదుడు కాదా? నిన్న కొన్ని రోజుల ముందు యోగా దినోత్సవం రోజున మన ప్రధానమంత్రి గారిని పిలిచి తమరు అట్టహాసంగా యోగా దినోత్సవం కార్యక్రమాలు చేసి ఇటు చెయ్యి ఇటు తిప్పుతున్నారు, చెయ్యి అటు తిప్పుతున్నారు. అసలు డెబ్బై ఆరేళ్ల వయసులో ఏమేం చేయలేకపోతారో అవన్నీ చేసి చూపిస్తున్నారు.
జగనన్న ఏదన్నా చెప్పాడంటే చేస్తాడని ప్రతి చిన్న పిల్లోడు చెప్తాడు.
కానీ ఫీజు రియంబర్స్మెంట్ మాత్రం మన వల్ల కావట్లా. పోనీ మన దగ్గర డబ్బులు లేవనిపించినప్పుడు వచ్చిన ప్రధానమంత్రి గారి యోగా మ్యాట్ పక్కనే యోగా మ్యాట్ వేసుకుని అటు ఇటు చేయి తిప్పి చెవులోకి వెళ్ళి, సార్ నేను అసమర్థ ముఖ్యమంత్రిని సార్, కనీసం మా పిల్లలకి ఫీజు రియంబర్స్మెంట్ కూడా అమలు చేయలేకపోయా, కొద్దిగా ఏమైనా అప్పిచ్చారని అడగొచ్చుగా.
అదే చంద్రబాబు గారు చంద్రబాబు గారు చెప్పారంటే జరగదు అని చెప్పి వ్యక్తిగతమైంది. ఎందుకంటే చూస్తున్నాం మనం, నిరుద్యోగ భృతి మూడు వేలు అన్నారు, లేదంటే ఇరవై లక్షల ఉద్యోగాలు అన్నారు.
అది కూడా చేయలేని పరిస్థితి.
ఏమైంది?
మన అమరావతి కోసం అప్పులు అడుగుతాం, మన సొంత ఫండ్స్ కోసం అప్పులు అడుగుతాం, కానీ పిల్లల జీవితాల కోసం అయితే మనం ఒక్క పని చేసే దిశగా కూడా ప్రయాణం లేదు.
అయిపోయింది, మీరు ఎవరు అడగొద్దు, అన్నీ అయిపోయినాయి అన్నారు. అందుకే రాబోయే రోజుల్లో ఇలాంటి మళ్ళీ మళ్ళీ బయలుదేరుతారు.
కాబట్టి చంద్రబాబు గారికి ఒకటే చెప్తున్నా, యువత అంటే నీ బైక్ ర్యాలీల కోసం, నీ పార్టీ మీటింగుల కోసం, నీ పార్టీ కుర్చీలు నింపుకోవడం కోసం వాడుకోవడం కాదు.
మొన్న నేను చేయలేకపోయాను, నేను సంపాదన ఇచ్చాను,
యువత కోసం పని చేసిన రోజే నువ్వు గుర్తుండిపోయే ముఖ్యమంత్రి అవుతావు. రాజశేఖర రెడ్డి గారిని చూసి ఎప్పుడైనా నువ్వు స్నేహితుడిని అబద్ధాలు చెప్పుకోవడం కాదు, ఆయన జీవితం చూసి ఏమన్నా నేర్చుకో.
అంటే ఏంటి? ఈ రోజున గాంధీ పది పదిహేడు
ఈరోజు రాజశేఖర రెడ్డి గారు లేకపోయినా ఆయన అమలు చేసిన ఫీజు రియంబర్స్మెంట్ కానీ, ఆయన అమలు చేసిన ఆరోగ్యశ్రీ కానీ ఈ రోజుకి కంటిన్యూ అవుతుంది.
దీనివల్ల సంపాదన వస్తుందంట.
కానీ మనం రేపు గతిస్తే ఎవరైనా ఒక్క పథకాన్నైనా గుర్తుంచుకునే దిశగా మనం ఏమన్నా ప్రయాణం చేస్తున్నామా లేదా అని ఆలోచించుకోండి చంద్రబాబు నాయుడు గారు అని మిమ్మల్ని కోరుకుంటూ, దయచేసి విద్యార్థులను ఇబ్బంది పెట్టొద్దు.
ఇప్పుడు నేను అడిగింది యోగా నాలుగు వందల కోట్లు లేదా అన్నారు. ఆ బిల్డింగ్ వంద నువ్వు పెట్టిన మూడు వందల కోట్లు
వాళ్ళకి ఖచ్చితంగా ఫీజు రియంబర్స్మెంట్ మీరు అమలు చేసి కాలేజీలకి ఫీజు కట్టవలసిందిగా కోరుకుంటున్నాం.
అలాంటి ప్రభుత్వం
అలాగే తమరు ఏదైతే నిరుద్యోగ భృతి ప్రతి ఒక్క నిరుద్యోగికి మూడు వేల రూపాయలు ఇస్తా అన్నారో ఖచ్చితంగా వాటిని డైరెక్ట్గా వారి అకౌంట్లో కొట్టమని, మళ్ళీ మీ పార్టీ వాళ్ళ అకౌంట్లో కొడితే అదో రాజుగారు అదే శ్రీరామదాస్ సినిమాలో చూపించినట్టు ఐసు పట్టుకుంటే చివరికి వెళ్ళి నీళ్లు చెందినట్టు మీ కార్యకర్తల ద్వారా పంపిస్తే ఆ మూడు వేలు కాస్త మూడు వందలు వెళ్తాయేమో, డైరెక్ట్గా వాళ్ళ అకౌంట్లోకి పంపమని చంద్రబాబు గారిని కోరుకుంటూ.
ఇంకా రెండు మూడు సంవత్సరాలు ఏది